ఆ గాలిలు వీస్తే అలాంటి వాళ్ళకి దృష్ట్యా త్రివిష్టప పదం సులభం లభంతే. త్రివిష్టప పదం అంటే ముల్లోకాల యొక్క పదవి అని అర్థం, లేకపోతే స్వర్గం అనుకోండి, అలాంటిది లభిస్తుంది సులభంగాను అని చెప్పారు. సులభం లభంతే, వాళ్ళు సులభంగా పొందుతారు కదమ్మా. దృష్టి ప్రహుష్ట కమలోదర దీప్తిరిష్టాం. ఆ చూపులు ఇప్పుడు ఎవరికి ఇష్టాన్ని కలిగిస్తున్నాయి? నీ దృష్టి కమలోదరునికి ఇష్టాన్ని కలిగిస్తున్నాయి ఇప్పుడు నీ చూపులు. అలాంటి చూపులు పుష్టిం కృషి ఇష్ట మమ పుష్కరా విష్టరాయా, అటువంటి చూపులు మాకు ఇష్టాన్ని కలిగించడం కోసం, మాకు పుష్టిని కలిగించడం కోసం మా మీద ప్రసరింపచేయమ్మా. నువ్వు ఆ పద్మ కమలోదరుడు, కమలము ఉదరమునందు కలిగిన వాడిపైన చూపిస్తున్న ఆ చూపుల్ని మా వైపు చూపిస్తే మేము కూడా ధన్యులం అవుతామమ్మా. మేము చాలా బాధపడుతున్నామని ఇందాక శ్లోకంలో అడిగారు. ఈ శ్లోకంలో ఇక్కడ దాకా కూడా అలాగే మీ చూపులు మా మీద ప్రసరింపజేయమంటాం. ఈ లోపల అమ్మవారు బంగారు ఉసిరికాయలు కురిపించేశారని చెబుతూ ఉంటారు. అప్పుడు ఆ కృతజ్ఞతాభావంతో ఈ పైన శ్లోకాలన్నీ చదివారని చెప్తూ ఉంటారు కొందరు. అదనమాట. అక్కడికి ఆ దయార్ద్ర దృష్టి ఉంటే తప్పకుండా ఆ స్వర్గమైనా లభిస్తుంది నీ చూపు పడితేను. కాబట్టి మాకు నీ చూపుల్ని మా మీద ప్రసరింపచేయమని, మాకు పుష్టిని కలిగించుగాక అని చెప్పి చదివారు. మళ్ళీ ఒకసారి శ్లోకం చదివి ముందు శ్లోకానికి పెడతాను చూడండి. ఇష్టా విశిష్టమతయోపి యయా దయార్ద్ర దృష్ట్యా త్రివిష్టపదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేషు సంస్థితాయై తస్యై నమః త్రిభువనైక గురోర్తరుణ్యై. ఇప్పుడు గీర్దేవతేతి, గీర్దేవత అంటే వాగ్దేవి సరస్వతీదేవి అండి, ఆ బ్రహ్మదేవుని భార్య అని చెప్పడం. గరుడధ్వజ సుందరీతి, గరుడధ్వజ అంటే గరుడిని ఎక్కిన ధ్వజంగా కలిగిన వాడు, గరుత్మంతుని ఎక్కిన వాడు ఎవరు? విష్ణువే కదా. ఆయన యొక్క సుందరివి నువ్వు, భార్యవి. శాకంబరీతి శశిశేఖర వల్లభేతి, శాకంబరీ దేవి అని చెప్పినప్పుడు శశిశేఖరుని యొక్క ప్రియురాలివి అని చెప్పడం అనమాట. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి అని ముగ్గురు తల్లుల్ని చెప్తూ ఎవరికి ఎవరెవరికో వాళ్ళ ముందు కూడా ఒక్కొక్క విశేషంతో చెప్పారనమాట. అది గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి, అక్కడ సరస్వతి లక్ష్మిని చెప్పారు. శాకంబరీతి అంటే పార్వతీదేవిని చెప్పారు. శశిశేఖర వల్లభవతి అంటే శశిశేఖర అంటే శివుడి యొక్క భార్య అని చెప్పడం అనమాట. ఈవిడ ఏం చేస్తుంది? ఈ మూడు రూపాలుగా చెప్పిన ఇంకా ముగ్గురమ్మల మూలపుటమ్మ కూడా నువ్వేనని చెప్పడం అనమాట. ఇక్కడ సృష్టి స్థితి ప్రళయ కేళి సుసంస్థితాయై, సృష్టి యందు స్థితి యందు ప్రళయకాలం కూడా కేళిషు ఆటగా సంస్థితాయై నువ్వు ఉంటున్న తల్లివి నువ్వు అని చెప్తున్నారు. తస్యై అందువలన నమః నమస్కారం. త్రిభువనైక గురోః నువ్వు మూడు భువనాలకి కూడా గురువి, తరుణ్యహి అంటే గురురూపిణి అని అర్థం అనమాట. గురువుగారు, గురు అంటే గురు రూపిణివైన తల్లివి అని చెప్పడం అనమాట. ఇక్కడ గీర్తేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయ కేళిషు సంస్థితాయై తస్యై నమః త్రిభువనైక గురోర్తరుణ్యైః. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. శృత్యై నమోస్తు అంటే మనకి శృతులన్నీ చెప్పబడుతున్నాయి. ఆ తల్లి అటువంటి తల్లికి ఆ దేవత గురించి చెప్తున్నారు కనుక ఆ తల్లి పుణ్యకర్మలన్నీ మనకి ఇస్తూ ఉంటుంది కనుక అలాంటి తల్లికి నమస్కారము. ఎలాంటి తల్లికి? శుభకర్మ ఫలప్రసూత్యై, శుభకర్మలకి ఆ ఫలితాల్ని మనకి ఇస్తూ ఉంటుంది అది. అందుకని శృత్యై నమోస్తు అన్నారనమాట. రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై, మనోహరమైన గుణములు కలిగిన ఆ రతీదేవి అందం అనమాట. ఆవిడ అందం అంత అంది, అంత అందం కలిగినటువంటి ఆ లక్ష్మీదేవికి నమస్కారము. రత్యై రతీదేవి కన్నా అందంగా ఉందని. రత్యై నమోస్తు రమణీయ రమణీయమైన గుణాలు ఆవిడవి, మంచి గుణాలు. అందుకని రమణీయ గుణార్ణవాయై. శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై. ఆవిడ ఎక్కడుంటుందండి? 100 రేకులు ఉన్న తామర పువ్వు నివాసం అదే కదా ఆ దేవికి. అందుకే ఆవిడ శక్తి స్వరూపిణి కనుక ఆ తామర పువ్వు నివాసం కనుక శతపత్ర నికేతనాయై అంటే ఆవిడకి గుర్తు. ఏమిటి గుర్తు? పద్మమే ఆవిడ గుర్తు. ఆవిడ ఎక్కడుంటుందంటే పద్మలో అని చెప్తాం కదా లక్ష్మీదేవిని. అందుకని ఆవిడకి శక్తి స్వరూపిణి, ఆవిడకి లేని శక్తి అంటూ లేదు కనుక శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై. పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. పురుషోత్తముడైనటువంటి ఆ హరికి ప్రియురాలైన మనకందరికీ పుష్టి కలిగించే స్వరూపిణి అయిన ఆ పుష్టి అయి అనడంలో అర్థం అది. ఆ తల్లికి నమస్తు, నమోస్తు, నమస్కారము. మనం ఒకసారి చదువుతానండి. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై.
నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధో దది జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. అమ్మ నీకు నమస్కారం. నాళీక నిభాననాయై, ఆనందం అంటే ముఖం అండి, పద్మంలాంటి ముఖంతో ప్రకాశిస్తున్న తల్లి నీకు నమస్కారము. నమోస్తు దుగ్ధోదది జన్మభూమై, దుగ్ధం అంటే పాలండి, దది అంటే సముద్రం, పాల సముద్రం జన్మ పుట్టినిల్లు ఆవిడికి, జన్మభూమ్యై నమోస్తు, అందుకే పాల సముద్రమునందు పుట్టిన తల్లి నీకు నమస్కారం అని చెప్తున్నారు. నమోస్తు సోమామృత సోదరాయై, సోమ అమృతం ఆ రెండు పుట్టాక సోదరిగా లక్ష్మి పుట్టింది, అందుకే సోమామృత సోదరాయై అన్నారు. అలాంటి తల్లికి నమోస్తు నమస్కారము. నమోస్తు నారాయణ వల్లభాయై, నారాయణుడికి ప్రియురాలైన ఆ లక్ష్మీదేవికి నమస్తు, నమోస్తు అంటే నమస్కారము. మరొకసారి చదువుదాం, అర్థమైంది కదండి. పాల సముద్రము పద్మం వంటి ముఖం కలిగిన తల్లికి నమస్కారం, పాల సముద్రము పుట్టిల్లుగా కలిగిన తల్లికి నమస్కారం, చంద్రునికి అమృతమునకు తోబుట్టుగా పుట్టిన తల్లికి నమస్కారం, నారాయణ ప్రియురాలైన తల్లికి నమస్కారం అని అమ్మక నమస్కారాలు చెప్పడమే ఈ శ్లోకానికి అర్థం. నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదది జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాకి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనసం కలయంతు మాన్యే. అలా సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి, సరస్సులో పుట్టిన పద్మరేకుల్లాంటి అక్షి అంటే కళ్ళు ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం, కళ్ళు ఉన్నాయట. సరోరుహాక్షి అంటే పద్మరేకులు లాంటి కన్నులు కలిగిన తల్లి, నీకు నమస్కారం చేస్తే సంపదలు వస్తాయి. సంపత్కరాణి సంపదలను ఇస్తావమ్మా, సకలేంద్రియములకు ఆనందం కలిగిస్తావు కనుక సకలేంద్రియ నందనాని ఆనందాన్ని కలిగిస్తాయి సకల ఇంద్రియాలకి కూడా. సామ్రాజ్యదాన సామ్రాజ్యాలే ఇచ్చేస్తావు, దా అంటే ఇవ్వడం కదా. సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి అంటే ఆనందం కలిగించడం కోసం సామ్రాజ్యం ఇస్తావు కాబట్టి మా పాపాలన్నీ పోగొట్టడం కోసం నువ్వు ఏమైనా చెయ్యమ్మా మాకు, అందుకని ఈ నమస్కారం చేస్తున్నాము, మమ్మల్ని వదలకుండా ఉండు అని చెప్పి అడగడానికి అమ్మవారికి మామేవ మాత అనీసం అంటే ఎల్లప్పుడు కలయంతు మాన్యం, నీ చూపు ఎప్పుడు మా మీదే ఉండండి, జాగ్రత్తగా చూసుకోమ్మా అని అడగడం, ఇంకంతకన్నా ఏం చెప్తాను, అర్థమవుతుంది. మమ్మల్ని వదలకుండా జాగ్రత్తగా చూస్తూ ఉండమ్మా, అందుకని నీకు వందనం. తద్వందనాన్ని అందుకు నీకు వందనాలు. దురిత హరణోద్యత అని దురితాలన్నింటినీ హర అంటే పోగొట్టడానికి కారణమైనటువంటి చూపులు అమ్మవారి చూపులు అని చెప్పడం కనుక మమ్మల్ని చూస్తూ ఉండమ్మా, మమ్మల్ని వదిలేయకమ్మా అని అడుగుతున్నాడు అనమాట శంకరాచార్యుల వారు ఇందులో. సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాఖి తద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. పప్పని ఎప్పుడు నా మీద నీ చూపుల్ని అలాగే చూసుకుంటూ చూపిస్తూ ఉండమ్మా, నీ ప్రేమని నీ వీక్షణ మా మీద ఉండేలా చూడు అని చెప్తున్నారన్నమాట. యత్ కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగ మానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. యత్ కటాక్ష సముపాసన విధి, నీకు ఎవరైతే అలా జాగ్రత్తగా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో నిన్ను ఉపాసనా విధి అంటే నిత్యం చదువుకోవడమేనండి. మీరు శ్రద్ధగా మనకు భక్తి ఉండాలి. అలా భక్తిగా చదివితే నీ కటాక్షం మా మీద ఉంటుంది. అలాంటి సేవకుడికి, సేవకస్య అంటే అలాంటి సేవకుడికి అంటే నిన్ను అలా తలుచుకుని ఆరాధిస్తూ నిన్ను నీకు శరణు కోడిన అతనికి సకలార్థ సంపద, సమస్త అర్థ సంపదలు అంటే నాలుగు రకాలైన అర్థాలు అంటాం కదండి. అందుకని సకలార్థ సంపదల్ని ఇస్తావు కదమ్మా. సంతనోతి వచనాంగ మానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజ. ఎవరివమ్మా? మురారి యొక్క హృదయమునకు ఈశ్వరివి. అందుకే త్వాం నిన్ను భజ భజిస్తున్నాను. నువ్వెవరివి? సంతనోతి వచనాంగ మానసై. కాబట్టి ఎవరైతే వాళ్ళు నేను చేస్తారో ఆ దామోదరుడు హృదయేశ్వరివి నువ్వు. నీ దయ నా మీద కటాక్షాలు మాకు సంపాదిస్తే మాకు అన్ని కోరికలు తీరుతాయి. నీ సేవకుడికి సమస్త సంపదలు ప్రసాదిస్తావు. కాబట్టి ఆ యొక్క ఆయన వచనాంగ మానసుడు, ఆయన అలాంటి అయిన వాటికి నువ్వు ఆయన నువ్వు తల్లి కనుక మాకు సకల సంపదలు ఇవ్వాలమ్మా, నీ బిడ్డలం మేమందరమని అడగడం. ఈ శ్లోకం మరొకసారి చదువుతుంది. యత్ కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానసై. నీ మనస్సు ఎలాంటిది? నువ్వు అలా ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తావు మా మీద దయతోటి. కాబట్టి మాకు ఇవ్వు. అలాంటి మురారి యొక్క హృదయేశ్వరుడు నువ్వు కనుక నిన్ను మేము భజిస్తున్నాం అని చెప్పి చెప్పడం. సరసి జన నిలయే సరోజహస్తే ధవళ తమాంసుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. సరసిజ నిలయే, సరసజ అంటే సరస్సులో పుట్టిన, జ అంటే పుట్టడం, సరసిజ సరస్సులో పుట్టింది ఏమిటి? తామర పువ్వు. అది నిలయే నీకు నిలయం. సరోజహస్తే నీ చేతిలో తామర పువ్వులతో శోభిల్తూ ఉంటాయి నీ చేతులు. ధవళ తమాంసుక గంధమాల్య శోభే మిక్కిలి తెల్లదైన మాలలు ధరించి ఉంటావు, మంచి తెల్లటైన పట్టు వస్త్రాలు ధరిస్తూ ఉంటావు, అలాన్ని తెలుపు అన్నమాట, సుగంధాలైన మాలలతో శోభిల్లుతూ ఉంటావు అని చెప్పడం. ధవళ తమాంసుక గంధ మాల్య శోభే భగవతి హరివల్లభే, హరి యొక్క మనోజ్ఞ మనోహరమైన అందంతో మనకి లక్ష్మీదేవిని చూస్తే మళ్ళీ కళ్ళు తిప్పుకోలేము. అందుకని మనోజ్ఞ త్రిభువన భూతికరి, ముల్లోకాలకి భూతిని ప్రసాదించే సంపదను తల్లి. ఈ లోకాలన్నింటికి భూతి అంటే కరి అంటే చేయడం, ఎవరి ఆవిడే కదా ఇస్తుంది సంపద అన్నీ. కాబట్టి మా ఆయన్ని కూడా మమ్మల్ని కూడా అనుగ్రహం చెయ్యమ్మ అంటే అహ్యం అంటే నన్ను కూడా అనుగ్రహించు, ప్రసీదం అహ్యం నన్ను కూడా అనుగ్రహించు అని ఆ లక్ష్మీదేవి యొక్క ఆవిడన్ని అలా ఆవిడ ఎలా ఉంటుందో అని చెప్పుకుంటూ ఈ శ్లోకంలో అడిగారన్నమాట. సరసి జనిలయే సరోజహస్తే ధవళ తమాంసుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమహ్యం. తర్వాత శ్లోకం. దిగ్గస్తి బిక్కనక కుంభ ముఖావసృష్ట స్రగ్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జనని అశేష లోకాధినాథ గృహిణి అమృతాబ్దిపుత్రీం. అబ్బా, ఈవిడెవరండి? పాలసముద్ర కూతురు, పాల కడలి కూతురు, పాలసముద్రంలో పుట్టింది కనుక అందుకని చెప్పి అమృతాబ్ది పుత్రీం అన్నారనమాట చివరిని ఆఖరిని. చూడండి, ఆవిడెవరు? జగతాం జనని, జగత్తంతకి జనని, ఈ లోకాలన్నింటికి తల్లి కదా. అశేష లోకములకు నాథుడైనటువంటి వారి ఆ హరి యొక్క గృహిణి, ఆ విష్ణువు యొక్క గృహిణి అంటే భార్య, ఇల్లాలు కదా. అలాంటి తల్లికి ప్రాతః పొద్దున్నే నమామి నేను నమస్కారం చేస్తున్నాను. చూడండి, ప్రాతః నమామి జగతాం జననీ అశేష లోకాతినాథ గృహిణీం అమృతాబ్ది పుత్ర్యం. ఇప్పుడు అలాంటి తల్లికి దిగ్గస్తి కనక కుంభముఖావసృష్ట, దిగ్గస్తి అంటే బాగా బలిసిన మంచి చక్కగా అలంకరింపబడిన ఏనుగులు అనమాట. అక్కడ ఆ ఏనుగులు దిగ్గస్తి విహస్తి అంటే ఏనుగండి. ఆ ఏనుగుల చేత కనక కుంభ ముఖావ సృష్ట అంటే ఆ ఏనుగులు కనక అంటే బంగారం, కుంభం అంటే కుండలు, కుండలు కాకపోతే బిందెలనండి ఏదో ఒకటి. కనక కుంభ ముఖావ సృష్ట, ఆ ముఖం పై భాగం నుంచి ఆ తొండాలు ఎత్తి చక్కగా బంగారపు బిందెలతోటి నీళ్లు అమ్మవారి ముఖం మీద నుంచి పడేలాగా పోస్తున్నాయిటండి. స్రగ్వాహిని, అలా ఆ పోస్తున్న నీళ్లు, వాహిని అంటే ఆ నీళ్ళ యొక్క ప్రవాహం విమల చారు జలప్లుతాంగీం అలా చారుతున్నాయి. ఆవిడ శరీరం అంతా పులకరిస్తోంది ఆ నీళ్లతోటి, ఆనందంతో ఉండావిడి. అలాంటి తల్లికి నమస్కారం అని చెప్పడం అనమాట ఇక్కడ. దిగ్గస్తిభి కనక కుంభ ముఖావ సృష్ట స్రగ్వాహిని విమలచారు జలప్లుతాంగ్యం అంటే ఆ జలముతో తలిసిన అంగములతో ఆనందంతో ఉన్న తల్లి. ఆ తల్లి ఎవరు? ప్రాతర్నమామి అంటే ఆ తల్లికి పొద్దునే నమస్కారం చేస్తున్నాను. జగతాం జనని జగత్తుకు తల్లి, అశేషలోకనాథ గృహిణి అశేషలోకములకు నాథుడైన ఆ విష్ణువునకు ఇల్లాలు. గృహిణి అంటే అమృతాబ్ది పుత్ర్యం, ఆ క్షీర సముద్రానికి పుత్రిక అని దీని అర్థం అండి. దిగ్గస్తిభి కనక కుంభ ముఖావసృష్ట సగ్వాహిని విమలచారు జలప్లుతాంగిం ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైః అపాంగైః అవలోకయ మాం కించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః. కమలే కమల నామం లక్ష్మీదేవికి, కమలాక్షవల్లభే కమలరేకులు వంటి కళ్ళు కలిగినటువంటి ఆ విష్ణువు యొక్క ప్రియురాలు. త్వం నీవు కరుణాపూరతరంగితై అపాంగై, ఆవిడది ఎలాంటిదండి కరుణ మన మీద దయ అనమాట. అలాగా మేము నీ దయకి పాత్రలం కావాలి అని అడగడం. త్వం నీ యొక్క త్వం కరుణ, కరుణ ఆవిడ యొక్క కరుణ పూరత తరంగితై అపాంగహే, ఆ కరుణతో కలిగిన చూపులు మన మీద ప్రసరింపజేయడం కోసం. అలాగే నీ అంతరంగం ఎలాంటిదమ్మా, కరుణతో నిండి ఉంది. అలాంటి తల్లి నీ చూపులు మమ్మల్ని అలాంటి చూపులతో మమ్మల్ని చూసి మా దరిద్రాలని పోగొట్టాలి అని అడగడమే కదండి. అందుకే ఏం చేయమంటున్నారు? అవలోకయ మాం, మమ్మల్ని చూడు. అవలోకయ అంటే చూడడం, మాం మమ్మల్ని, కించనానం కొంచెం చూడమ్మా, మా వైపుకు చూసామంటే చాలు. ఆ కడగంటి చూపుతో నీ దయాతో కూడిన ఆ కడగంటి చూపులు మా మీద ప్రసరింపచేస్తే మాకు ఈ దరిద్రాలన్నీ పోతాయమ్మా. ఆ పోవడం కోసం మా వంక ఒకసారి చూడమ్మా, మేము ఎలా ఉన్నాం? ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాహ, మేము ఇక్కడ దరిద్రంతో బాధపడుతున్నాం, నీ దయ కోసం ఎదురు చూస్తున్నాం, కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి చూడమ్మా, నీ చూపులు అంత గొప్పవి అని ఈ శ్లోకంలో అడుగుతున్నారు అన్నమాట. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైః అపాంగైః అవలోకయ మాం కించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః. అందుకని నీ చూపులు మా మీద పడాలమ్మా, మేము ఇక్కడ ప్రథమ పాత్రలం అవ్వాలి మొట్టమొదటే, కాబట్టి మేము ఈ దరిద్రంతో బాధపడుతున్నాం కాబట్టి మా యందు నీ చూపులను ప్రసరింపచేయమని అడిగారనమాట. స్తువంతి ఏ స్తుతిభిః. ఇంకా ఇంకొక ఇక్కడికి మనకి ఎన్ని 17 శ్లోకాలు అయ్యి మనకి. తర్వాత మనకి ఇంకో కొన్ని ఇక్కడ ఇంకో 2 శ్లోకాలు 3 శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు అన్ని పుస్తకాల్లోనూ ఉండవు, కానీ నేను చెప్తాను, మీరు వినండి. బిల్వాటవీ మధ్య లసస్సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టం అష్టాపదాంబురుహ పాణిపద్మం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. బిల్వాటవీ మధ్య, బిల్వ వృక్షాల అడవి, అందులో మధ్యగా సరస్సు, సరోజే అంటే ఆ సరోజులో పద్మాలు, సహస్రపత్రే ఒక్కో దాంట్లో 1000 రేఖలు ఉన్నాయి. సుఖ సన్నివిష్టం సుక్కగా కూర్చుని ఉంది ఆ తల్లి. అష్టాపదాంబోరుహ పాణి పద్మం, పాణి అంటే చేతులు, అష్ట అంటే 4 చేతుల్లోనూ ఆవిడ కూర్చున్నవి అన్నీ కూడా పద్మాలు ఉన్నాయని చెప్పడం. అష్టాపదాంబోరుహ పాణి పద్మం సువర్ణవర్ణం, బంగారు రంగుతో ప్రకాశిస్తున్న తల్లి నీకు ప్రణమామి, నీకు నమస్కారం అని చెప్పారనమాట ఈ శ్లోకంలో. అష్టాపదాంబోరుహ పాణి పద్మం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. అర్థమైంది కదండి. బిల్వాటవీ మధ్య లసస్సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టాం అష్టాపదాంబోరుహ పాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. అక్కడికి ఆ శ్లోకం అయిందండి. తర్వాత శ్లోకంకి పెడుతున్నాను. కమలాసన పాణి నాలలాటే లిఖితాం అక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాత అంఘ్రిణాం తే ధనికద్వార నివాస దుఃఖ దుఃత్రీం. ఇది కొంచెం శంకరాచార్య వారు చెప్పలేదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. అయినా చదువుకుందుకు చెప్పుకుందుకు బాగుంది కదా అని మనకి లలితా సహస్రం అది చదువుకునే పుస్తకాల్లో చేర్చేరివి, మీరు దగ్గర ఉంటే చదువుకోండి, అందుకని చెప్తున్నాను. కమలాసన పాణి, కమలము ఆసనముగా ఉంది, పాణి అంటే చెయ్య, చేత్తోటి నాలలాటే నా లలాటమండు నా నుదురు యందు లిఖితం రాసేశాడు. అక్షర పంక్తి అక్షరాల వరుసలు నా జన్మకు సరిపడా రాసేశాడు. అది అస్య జంతో, అది ఆటలు ఎలా ఉన్నాయి, జంతు జన్మలా ఉన్నాయి, ఏమీ జ్ఞానం లేని పశువులా ఉన్నామని అర్థం. కమలాసన పాణి నా లలాటే లిఖితాం అక్షర పంక్తి అస్య జంతో, జంతు జన్మ కింద నా మొహాన్ని రాసి పాడేశాడు. పరిమార్జయ మాత అంఘ్రిణాం తే, తే అంటే నీ యొక్క, అంఘ్రీణాం అంటే కాలితోటి, కాలి బొటకన వేలంటూ ఉంటాం, అందుకనే బొటకన వేలతో కింద రాయకూడదు అంటారు చూడండి. ఆవిడ తే అంఘ్రీణాం ఆవిడ యొక్క బొటకన వేలుతోటి పరిమార్జయ తుడిచేయమ్మా అమ్మ మాత, పరిమార్జయ మాత అంఘ్రీణాంతే నీ కాలితోటి మా నా నుదుటనున్న నీ కాలి బొటకన వేలుతో నా నుదుట రాతని ఎవరు రాశారు? కమలాసన పాణి రాసిన రాతను తుడిచేయమ్మా. అది ఎలాంటి రాత రాశాడు? ధనిక ద్వార నివాస దుఃఖదోగ్రియం, ధనికుల యొక్క ఇంటి ద్వారం దగ్గర నిలబడేటటువంటి కర్మను నా ముఖాన్ని రాశాడు, అందుకని నాకు అది తుడిచేయి అని చెప్పేసి ఆయన్ని అడగడం. అంటే ఇది మన కోసం రాశారేమో తెలియదు కానీ ఎవరు రాశారోను, కానీ చాలా బాగుంది. మనకు అలాంటి రాతలే రాసి ఉండి మనం ఈ దరిద్రంతో బాధపడుతుంటే అమ్మ మనసు కరుగుతుందని మనం ఇది చదువుకోవడం చాలా మంచిది. చూడండి, మరి ఇంకొకసారి చదువుతాను. కమలాసన పాణి నా లలాటే లిఖితాం అక్షర పంక్తిమస్య జంతోః పరిమార్జయ మాత అంఘ్రిణాం తే ధనికద్వార నివాస దుఃఖదోగ్రీం. అదైపోయిందండి. ఇప్పుడు అమ్మని పిలుస్తున్నారు ఆఖరి శ్లోకంలో చూడండి. అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. అంబోరుహం జన్మగృహం, ఆ పాల సముద్రం నీకు జన్మగృహం అంటే పుట్టిల్లు. అంబోరుహం జన్మగృహం, భవత్యాహ అంటే నీకు, వక్షస్థలం భర్తృగృహం మురారేహ, ఆ మురారేహ మురారి యొక్క వక్షస్థలమేమో అత్తారిల్లు, భర్తృగృహం భర్త యొక్క ఇల్లు. కారుణ్యత కల్పయ పద్మవాసే, పద్మము యందు నివాసము కలిగిన తల్లి దయతోటి కల్పయ కల్పించమ్మా. ఏమిటి కల్పించడమో చూద్దాం. లీలాగృహం మే హృదయారవిందం. లీలాగృహం, లీలా అంటే ఆట అని అర్థం. నీకు ఆడుకుందుకు ఇల్లు లేదమ్మా, పుట్టిల్లు ఉంది, అత్తారిల్లు ఉంది. నువ్వు ఆడుకోవడం కోసమని మే నా యొక్క హృదయ అరవిందం, ఇది చక్కగా వికసించిన పద్మంలాగా దీన్ని శుచి చేసి అట్టే పెట్టాను, ఇది ఇప్పుడు చాలా బాగుంది, నువ్వు ఆడుకోవచ్చు ఇక్కడ కూర్చుని, రామ్మ అని పిలవడం అనమాట. అమ్మని అక్కడికి రమ్మని పిలుస్తున్నారు ఈ ఆఖరి శ్లోకంలో. కారుణ్యత కల్పయ పద్మవాసే, దయతోటి పద్మనివాసకం కలిగిన తల్లి నాకు కల్పించమ్మా ఈ అదృష్టాన్ని. ఏమిటంటే లీలాగృహం, నువ్వు ఆడుకుందుకు ఇల్లు నీకు, మే హృదయారవిందం నా హృదయం నువ్వు ఆడుకుందుకు ఇల్లుగా చక్కగా వికసించి ఉందమ్మా నా హృదయ పద్మం, ఇక్కడ కూర్చుని ఆడుకుంది కానీ దా అమ్మ అని పిలవడం అనమాట. మరొకసారి చదవన. అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభిః అమూభిః అన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికాం గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః.
ఏ త్రయస్వరూపిణి అయి ఉందో ఆయన ఆవిడ యొక్క వేదత్రయ స్వరూపమైన అమ్మ ముల్లోకమునందనందు ఆ లక్ష్మీదేవి నేను ఇలా ఇంతవరకు నేను ఇలా కొనియాడాను, ఇది అందరికీ నచ్చచ్చు, పండితులైన వాళ్ళు ఇది ఆ దేవతలకి మెచ్చుకొని అందరూ అదృష్టాన్ని చదువుకుని పొందుతారు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి పండితుల చేత మెచ్చుకోబడినవారు అలాగా అని ఆయన అందరికీ కలిపి ఈ ఆఖరి శ్లోకాన్ని చెప్పాడు. ఆ లక్ష్మీదేవిని ఈ స్తుతులతో నిత్యం ఎవరు కొనియాడతారో, ఎవరు చదువుకుంటారో వాళ్ళు అధిక గుణవంతులు, మిక్కిలి అదృష్టవంతులు అవుతారు అని చెప్పాడనమాట. మరొకసారి శ్లోకం చదువుతాను. స్తువంతి ఏ స్తుతిభిః అంటే ఎవరైతే స్తుతిస్తారో, అమోపి అన్వహం త్రయీమయీం లోక వేద స్వరూపిణి నా తల్లికి, త్రిభువన మాతరం మూడు భువనాలకి తల్లి అయిన రమాం అని లక్ష్మీదేవికి, గుణాధిక గురుతర భాగ్యభాజిను అంటే మన గుణవంతులు అలా అవుతారు అని చెప్పడం. గుణాధిక గురుత ఆ తల్లికి కనుక, ఆ తల్లి కృప కనుక మనం భాగ్యం అయితే మనం గుణవంతులం అవుతాము, ధనవంతులం అవుతాము అనమాట. అందుకని భవంతే భుది భుధ భవతసే అంటే అందరూ కూడా పండితులు అనేవాళ్ళందరూ కూడా అలాగా మెచ్చుకుని విరాజిల్లుతారు కనుక అని ఆదిశంకరాచార్యుల వారు ఈ కనకధారాస్తవాన్ని చేశారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా జాగ్రత్తగా చదువుకుని రోజు ప్రొద్దుటే మనం నిన్న చెప్పిన లక్ష్మీ అష్టోత్తర శతనామం చదువుకుని కనకధార స్తోత్రం చేస్తే పూజ అయిపోతుంది, మీకు బోల్డ్ ఫలితాలు వస్తాయి. అస్తమాటు చేయలేకపోయినా జాగ్రత్తగా తప్పులు లేకుండా ఈ నెల్లాళ్ళు శ్రావణ మాసం నెల్లాళ్ళైనా చదువుతారని కొంచెం ఎక్కువ సమయం తీసుకుని ఇది చెప్పాము. మీరు దీని ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు, లక్ష్మీదేవతార్పణమస్తు. అందరికీ ఆ లక్ష్మీదేవి కృప కలగాలని ఆశిస్తున్నాను. సర్వం శుభం, స్వస్తి.